ఆర్టీసీ వాళ్ళు కూడా చెప్పాం, ఎమ్మెల్యేని కలిసాం, చేస్తున్నారు, పరిష్కారం చేస్తా ఉన్నారు. కానీ వాళ్ళ అక్షరంలో కూడా మాట్లాడుతున్నారు వాళ్ళు.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలని మంచి కార్యక్రమం జరుపుకున్నామండి. ఈ కార్యక్రమం సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ గారు ఆహ్వానించామండి. ఈ కార్యక్రమం సందర్భంగా ఈ స్టాండ్ బస్టాండ్ టాక్సీ స్టాండ్ కొన్ని సమస్యలు ఇబ్బందిగా ఉన్నాయండి. ఆ సమస్యలు కొద్దిగా మాకు ఈ విజయవాడ గుంటూరు తిరిగే బళ్ళు టోల్ గేట్లు చాలా ఇబ్బందికరంగా మారుతున్నాయండి. కాబట్టి మాకు ఈ మీడియా ద్వారా ఆ టోల్ సమస్య తీరాలని కోరుకోవడం. ఈ టాక్సీ స్టాండ్, ఈ సర్వీస్ పాయింట్ విజయవాడ గుంటూరు తిరిగే వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారండి. వేరే విజయవాడలో ఎవరో నందిగామ సురేష్ తాలూకా వాళ్ళంటే అతని పేరు దాసు అనే అబ్బాయి విజయవాడ గుంటూరు అన్అఫీషియల్గా ఓన్ బళ్ళు 25 బళ్ళు 30 బళ్ళు తిప్పుతున్నారంటండి.
అన్ని ఓన్ బళ్ళు.
దానికి అనుగుణంగా మా బస్ స్టాండ్ విజయవాడ గుంటూరు పాపం ట్యాక్సీ పెద్ద బళ్ళు ట్యాక్సీలు 3 నెలలకు 6,000 కడుతూ గవర్నమెంట్కి కడుతూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
చెప్పు. నువ్వు నేను వస్తా కొద్దిగా.
చాలా ఎవడో విజయవాడ స్థానికంగా అతన్ని గుంటూరుకు సపోర్ట్ చేస్తారు.
వద్దు వద్దు తేబా వద్దులే, 50 పెడతా. వద్దు వద్దు తేబా ఇంట్లో పెట్టి నేను పోరా నువ్వు.
మరి ఎవరు సపోర్ట్ చేస్తారో తెలియదండి. మేమైతే అతను పంపించిన పద్ధతి కాదా. నువ్వు ఏమైనా మానవతృప్తిగా ఉంటే 4 బండ్లు 5 బండ్లు తిప్పుకో, విజయవాడ గుంటూరు అందరూ బతకాలి కాబట్టి. అది కూడా ఏంటంటే ఓన్ ప్లేట్ తీసేసి అని తెల్ల బోర్డులు తీసి ఎల్లో గవర్నమెంట్కి ధర్మంగా ట్యాక్స్ కట్టి అందరుగా 1 by 1 తిప్పుకో. అది ఈ సమస్య స్థానిక ఎమ్మెల్యే గారు నజీర్ అన్నయ్య గారికి తీసుకెళ్ళండి. అన్నయ్య కూడా ఏమన్నారంటే అందరూ ఒకటే సమస్య కాబట్టి 1 by 1 అందరూ బతకాలి, జాగ్రత్తగా ఉండండి, గొడవలు ఆడవద్దు అని చెప్పారు. అందరూ బతకాలి కాబట్టి జాగ్రత్తగా నడుపుకోండి, గొడవలు కూడా అన్నారండి. కానీ ఈ దాసు అతను అన్అఫీషియల్గా నడుస్తాడు. అది వాళ్ళు ఆ సర్వీస్ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, దగ్గరికి వచ్చి చెప్తారండి. అది ఆర్టీసీ వాళ్ళు కూడా అది బాధాకరమే కదా. ఇప్పుడు 3 అన్నారు, ఈ అన్అఫీషియల్గా ఓన్ బళ్ళు ఎలా తిప్పుతారు?
మరి వాళ్ళకి ఎలా సపోర్ట్ చేస్తారు? అది దానికి మీడియా మిత్రులు, కార్మికులు, కష్టపడే వాళ్ళు రోజుకు తీసుకెళ్తా వాళ్ళు గడేది ట్యాక్సీలు కట్టుకుంటూ, రోడ్ ట్యాక్సీలు కట్టుకుంటూ 3 నెలలు 6,000 కడుతూ వాళ్ళ బాధ మాకు గూడు వినిపించుకున్నారు, మా స్టాండ్కి వినిపించుకున్నారు.
ఆర్టీసీ వాళ్ళు కూడా సహకరించాలని.
మేము కిరాయిలు తోలుతామండి, ఓన్లీ కిరాయిలు అంటే మాకు ఏదైనా వస్తే కిరాయిలకి వెళ్తాం. వాళ్ళు ఓన్లీ విజయవాడ, గుంటూరు ప్యాసింజర్ సర్వీస్ తోలుకుంటారండి.
బాయ్
మరి ఆర్టీసీకి ఎలా గండుకోతా మాకు తెలియట్లా. మరి 20 బళ్ళు తిప్పుతున్నాడండి అతను.
బాయ్ రా.
అది కాబట్టి ఈ మీడియా ద్వారా మమ్మల్ని ఆ సర్వీస్ పడడం వల్ల కాపాడాలని కోరుకుంటున్నాం.
సరే.